అందరికీ నమస్కారం. Suchar NextGen Tech స్వాగతం. ఈరోజు మనం టెక్ ప్రపంచంలో అతిపెద్ద పోరు చూడబోతున్నాం. ఇద్దరు దిగ్గజాలు, రెండు ఫ్లాగ్షిప్లు. అసలేం జరగబోతోందో చూద్దాం. సో రెండు వేల ఇరవై ఐదులో బెస్ట్ ఫోన్ ఏది? ఈ ప్రశ్నకు సమాధానంగా మన ముందున్నాయి రెండు పవర్ హౌజులు, iPhone 17 Pro Max ఇంకా Galaxy S twenty five Ultra. ఇది కేవలం రెండు ఫోన్ల మధ్య పోలిక కాదు, రెండు పెద్ద టెక్ ఫిలాసఫర్ల మధ్య యుద్ధం అన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. అవును, ఇవి కేవలం చేతిలో పట్టుకునే గ్యాడ్జెట్లు కావు. ప్రతి ఫోన్ వెనుక ఒక పెద్ద ఫిలాసఫీ ఉంది. అల్టిమేట్ స్మార్ట్ఫోన్ అంటే ఎలా ఉండాలి అనేదానికి ఇవి రెండు వేర్వేరు సమాధానాలు. వీటి మధ్య ఉన్న అసలు తేడా ఏంటో తెలుసా? ఒకవైపు యాపిల్ ఉంది. వాళ్ళ ఫోకస్ అంతా సింప్లిసిటీ, సెక్యూరిటీ, ఇంకా వాళ్ళ అన్ని డివైజ్లతో ఈజీగా కనెక్ట్ అయ్యే ఒక క్లోజ్డ్ ఎకోసిస్టమ్ మీదే ఉంటుంది. ఇక మరోవైపు శాంసంగ్. వీళ్ళు యూజర్కు పూర్తి స్వేచ్ఛ ఇస్తారు. నచ్చినట్టు మార్చుకునే కస్టమైజేషన్, ఎస్ పెన్ లాంటి పవర్ఫుల్ ఫీచర్స్. ఇదే వాళ్ల బలం. సరే, ముందుగా వీటి లుక్ అండ్ ఫీల్ గురించి మాట్లాడుకుందాం. అంటే డిజైన్ మరియు డిస్ప్లే డ్యూల్. ఇక్కడ పోరు మొదలవుతుంది. ఇక్కడ చూస్తే రెండు టైటానియం ఫ్రేమ్తోనే వస్తున్నాయి, కానీ ఫీల్ చాలా డిఫరెంట్. ఐఫోన్ ఏమో కొంచెం గుండ్రని అంచులతో చేతిలో పట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అదే శాంసంగ్ తన సిగ్నేచర్ బాక్సీ డిజైన్తోనే వస్తోంది. ఒక క్లాసిక్ లుక్ అన్నమాట. ఇక స్క్రీన్ విషయానికొస్తే రెండూ సిక్స్ పాయింట్ నైన్ అంగుళాలే అయినా శాంసంగ్ రిజల్యూషన్ కొంచెం ఎక్కువ. అంటే పిక్చర్స్, వీడియోస్ ఇంకాస్త షార్ప్గా, డీటెయిల్గా కనిపిస్తాయి. ఓకే, డిజైన్ బాగుంది, కానీ లోపల ఉన్న పవర్ సంగతేంటి? అంటే ఈ ఫోన్ల బ్రెయిన్, ప్రాసెసర్, సాఫ్ట్వేర్ ఎలా ఉన్నాయో చూద్దాం. పనితీరు విషయంలో ఇది నిజమైన యుద్ధమే. ఒకవైపు యాపిల్ తన సొంత ఏ నైన్టీన్ ప్రో చిప్తో రాబోతోంది. దీని raw speed, on device A I features next లెవెల్లో ఉండబోతున్నాయి. మరోవైపు శాంసంగ్లో Snapdragon eight Elite for Galaxy chip ఉంటుంది. ఇది కూడా చాలా పవర్ఫుల్. దానికి తోడు ఆండ్రాయిడ్ ఇచ్చే కస్టమైజేషన్ ఫ్రీడమ్. పవర్ యూజర్స్కి ఇది పండగే. సరే, అన్నింటికన్నా ముఖ్యమైన విభాగానికి వచ్చేశాం. చాలామంది ఫోన్ కొనేది దీనికోసమే, కెమెరా. చూద్దాం ఈ అల్టిమేట్ కెమెరా క్లాష్లో ఎవరు గెలుస్తారో. ఈ నంబర్స్ చూస్తుంటేనే అర్థమవుతోంది కదా, Samsung two hundred megapixel main కెమెరాతో మెగాపిక్సెల్ వార్లో దూసుకుపోతోంది. ఐఫోన్ కూడా ఫార్టీ ఎయిట్ మెగాపిక్సెల్స్తో అస్సలు తక్కువ కాదు. కానీ అసలు మ్యాజిక్ టెలిఫోటో లెన్స్లో ఉంది. శాంసంగ్కి రెండు టెలిఫోటో లెన్సులున్నాయి. అంటే జూమింగ్లో వాళ్లది ప్రత్యేకమైన దారి. ఇదే శాంసంగ్ యొక్క ట్రంప్ కార్డ్. వాళ్ల డ్యూయల్ టెలిఫోటో సిస్టమ్ ఇంకా ఆ హండ్రెడ్ ఎక్స్ డిజిటల్ జూమ్. ఎంత దూరంలో ఉన్నా సరే క్లియర్గా ఫోటోలు తీయగలదు. జూమ్ విషయానికొస్తే శాంసంగ్కు సాటి లేదనే చెప్పాలి.
కానీ ఆగండి, యాపిల్ కథ వేరే ఉంది. వాళ్ళు రెండు లెన్సులు పెట్టకుండా ఒకే ఒక్క పవర్ఫుల్ ఫార్టీ ఎయిట్ ఎంపీ టెలిఫోటో లెన్స్తో మ్యాజిక్ చేస్తున్నారు. దానితో ఎయిట్ ఎక్స్ వరకు ఆప్టికల్ క్వాలిటీ జూమ్ వస్తుంది. అంటే క్వాలిటీ అస్సలు తగ్గకుండా జూమ్ చేయొచ్చనమాట, సింపుల్గా, పవర్ఫుల్గా. సో కెమెరా విషయంలో ఒక నిర్ణయానికొచ్చారా? ఒకవైపు శాంసంగ్ యొక్క అద్భుతమైన జూమ్, మరోవైపు యాపిల్ యొక్క సింపుల్ అండ్ క్వాలిటీ అప్రోచ్. ఏది బెటర్? ఈ టెక్ షోడౌన్ నచ్చుతోందా? అయితే ఒక చిన్న పని చేయండి. ఫైనల్ వర్డిక్ట్ ఇచ్చే ముందు మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కంటెంట్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే, ఫైనల్ వర్డిక్ట్కి టైం వచ్చింది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, ఏ ఫోన్ బెస్ట్ అని కాదు, ఎవరికి ఏ ఫోన్ బెస్ట్ అనేది అసలైన ప్రశ్న. చూద్దాం. iPhone seventeen Pro Maxని ఎవరెంచుకోవాలి? ఒకవేళ మీ దగ్గర ఇప్పటికే యాపిల్ వాచ్, మ్యాక్బుక్ లాంటివి ఉండి ఆ ఇకోసిస్టంలో హ్యాపీగా ఉంటే ఇది మీకోసమే. అలాగే సింపుల్గా, సెక్యూర్గా ఉండే O S, best processor, top quality video recording, ఇంకా టూ టీబీ వరకు స్టోరేజ్ కావాలనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ చాయిస్. మరి Samsung S twenty five Ultra ఎవరికి? మీకు ఆండ్రాయిడ్ ఫ్రీడమ్, కస్టమైజేషన్ ఇష్టమైతే, ఎస్ పెన్తో నోట్స్ రాసుకోవడం, డ్రాయింగ్ చేయడం లాంటివి చేసే పవర్ యూజర్ అయితే, ముఖ్యంగా కెమెరాలో ఆ లాంగ్ రేంజ్ జూమ్ కావాలనుకుంటే ఇంకా ఆలోచించక్కర్లేదు, ఇది మీ ఫోన్. చూశారుగా, ఇది రెండు ఫోన్ల మధ్య కాదు, రెండు టెక్ ఫిలాసఫీల మధ్య పోరాటం. యాపిల్ యొక్క సింపుల్, సెక్యూర్ ప్రపంచమా, లేక శాంసంగ్ యొక్క ఓపెన్, కస్టమైజబుల్ ప్రపంచమా? ఈ రెండింటిలో ఏ ఫిలాసఫీకి మీ ఓటు? ఈ రెండింటిలో ఏది మీ చాయిస్? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ పోలిక నచ్చినట్లయితే మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ విశ్లేషణను చూసినందుకు ధన్యవాదాలు.